వద్దు జ్ఞానము వద్దు మోక్షము సదా నిన్ను పొందుటే చిదానందము. వద్దు జ్ఞానము వద్దు మోక్షము సదా నిన్ను పొందుటే చిదానందము. నీ ముఖారవిందము వీక్షించి పొంగని, నీ ముఖారవిందము వీక్షించి పొంగని, నీ నామామృతపానము సతతమందని. నీ ముఖారవిందము వీక్షించి పొంగని, నీ నామామృతపానము సతతమందని. నీదు ప్రేమ జలధిలో ఈదులాడని, నీదు ప్రేమ జలధిలో ఈదులాడని, నీ పదముల బడి పదము పాడి పరవశింపని. నీదు ప్రేమ జలధిలో ఈదులాడని, నీ పదముల బడి పదము పాడి పరవశింపని. వద్దు జ్ఞానము వద్దు మోక్షము సదా నిన్ను పొందుటే చిదానందము. వద్దు జ్ఞానము వద్దు మోక్షము సదా నిన్ను పొందుటే చిదానందము. నీ కరమున కరముంచి నా పథము సాగని, నీ కరమున కరముంచి నా పథము సాగని, నీ అడుగున అడుగిడుచు జీవనము గడుపని. నీ కరమున కరముంచి నా పథము సాగని, నీ అడుగున అడుగిడుచు జీవనము గడుపని. అనురాగముతో నీ రూపము ఎదను దాచని, అనురాగముతో నీ రూపము ఎదను దాచని, అవలీలగ భవసాగరమున సాగిపోవని. అనురాగముతో నీ రూపము ఎదను దాచని, అవలీలగ భవసాగరమున సాగిపోవని. వద్దు జ్ఞానము వద్దు మోక్షము సదా నిన్ను పొందుటే చిదానందము. వద్దు జ్ఞానము వద్దు మోక్షము సదా నిన్ను పొందుటే చిదానందము. కుసుమహర కుసుమహర కుసుమహర.